Hi friends, welcome to my channel. At present ఇప్పుడు మనం వచ్చేసి గన్నవరం దగ్గర ఉన్న చినావుటపల్లి దగ్గర అయితే ఉన్నాము. ఇక్కడే విజయవాడ బైపాస్కి స్టార్టింగ్ పాయింట్ అన్నమాట. ఇక్కడ నుండి బైపాస్ స్టార్ట్ అయ్యి గుంటూరు జిల్లా చినకాకాని దగ్గర అయితే ఎండ్ అయ్యిద్ది. కానీ ఇక్కడ నుండి గొల్లపూడి వరకు అయితే 30 కిలోమీటర్స్ డిస్టెన్స్ ఏదైతే ఉందో అదైతే కంప్లీట్ అయిపోయింది మ్యాక్సిమమ్. అక్కడక్కడ విద్యుత్ తీగలు అడ్డు రావడం వల్ల అక్కడక్కడ పనులు అయితే ఆగున్నాయి. ప్రీవియస్ వీడియోలో అయితే మీకు చూపించాను ఎక్కడెక్కడ పనులు అయినా ఆగున్నాయి అనేది. ప్రెసెంట్ ఆ లొకేషన్స్లో కూడా వీడియో తీయడం జరుగుతుంది. ఇప్పుడు అక్కడ ప్రెసెంట్ సిచ్యువేషన్ ఎలా ఉంది, పనులు ఏమైనా ముందుకు సాగినాయా, ప్రెసెంట్ సిచ్యువేషన్ ఎలా ఉంది, ఇది కంప్లీట్గా అయితే ఈ వీడియోలో అయితే మీకు చూపిస్తాను. దయచేసి వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఛానల్కి ఫస్ట్ టైం వచ్చినట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. ప్రెసెంట్ నేనైతే మర్లపాలెం వైపు అయితే వెళ్తున్నాను. అటువైపు మొత్తం వెళ్ళి మీకైతే చూపిస్తాను.
ప్రెసెంట్ అయితే నేను మర్లపాలెం దాటైతే వచ్చాను. ఇక్కడైతే బీబీగూడెం వచ్చింది. బీబీగూడెం దాటైతే ముందుకు వెళ్తున్నాను. ముందుకెళ్తే ఏంటంటే నున్న వచ్చింది. నున్న వరకు ఎలా ఉంది అనేది మీకు చూపిస్తాను. అక్కడ ఏమన్నా విద్యుత్ తీగల మధ్యలో ఏమన్నా అడ్డు వచ్చి ఏమన్నా పనులు ఆగినాయా లేదైతే మీకైతే కంప్లీట్ గా అయితే ఈ వీడియోలో అయితే చూపిస్తాను. ప్రెసెంట్ అయితే నేను నున్న వైపు అయితే వెళ్తున్నాను. ఈ బైపాస్ ఇప్పుడు దాకా అయితే ఎలాంటి డైవర్షన్స్ లేకుండా మొత్తం క్లియర్ గా అయితే ఉంది రోడ్డు అయితే. మొత్తం ఎటువంటి డైరెక్షన్స్ కూడా లేవు. మొత్తం నార్మల్ హైవే ఎలా ఉండదు అలాగే ఉంది ఇక్కడ దాకా అయితే. ఈ బైపాస్ ఏంటంటే మొత్తం 30 కిలోమీటర్స్ వరకు అయితే కంప్లీట్ అయిపోయింది మాక్సిమం. ఇంకేంటంటే మొత్తం విజయవాడ ట్రాఫిక్ ని స్కిప్ చేయడం కోసం అయితే ఈ బైపాస్ అయితే కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. మొత్తం 48 కిలోమీటర్ల బైపాస్ అన్నమాట. ఇది 48 కిలోమీటర్ల భాగం ఏంటంటే 30 కిలోమీటర్స్ కంప్లీట్ అయింది. ఇంకో 3 కిలోమీటర్స్ వచ్చేసి కృష్ణానదిలో బ్రిడ్జ్ ఉంటుంది. దాని తర్వాత మిగతా 17 కిలోమీటర్లు వచ్చేసి అమరావతి వైపు అయితే ప్యాకేజ్ 4 అయితే ఉంటుంది. ఆ ప్యాకేజ్ 4 లో అయితే పనులు అయితే ఇంకా కంప్లీట్ అవ్వలేదు, అవి అయితే ఇన్కంప్లీట్ గా అయితే ఉన్నాయి. ఏదైతే చినావుటపల్లి దగ్గర నుండి గొల్లపూడి వరకు అయితే కంప్లీట్ అయితే అయిపోయింది. ఈ బైపాస్ లో మెయిన్ కన్స్ట్రక్షన్ చేయడానికి మెయిన్ రీజన్ ఏంటంటే విజయవాడలో చాలా వరకు ట్రాఫిక్ అనేది స్కిప్ అయ్యి, విజయవాడ ట్రాఫిక్ అనేది స్కిప్ అయ్యి ఈ బైపాస్ వైపు నుండి అయితే ఈజీగా ట్రావెల్ చేయొచ్చు. ఇంకోటి ఏంటంటే ఈ బైపాస్ వైపు నేను గమనించింది ఏంటంటే మాక్సిమం 80, 100 అలా సైన్ బోర్డులు కూడా ఉన్నాయి స్పీడ్ గా ట్రావెల్ చేసే విధంగా అయితే. ఈ బైపాస్ కూడా మొత్తం 6 లైన్లతో అయితే కన్స్ట్రక్షన్ అయితే చేశారు. మీరు చూసుకోవచ్చు, ఒకవైపు 3 లైన్లు, ఇంకోవైపు 3 లైన్లతో అయితే ఉంది ఇది. ఇంకో విషయం ఏంటంటే ఈ బైపాస్ రోడ్ ఇంకా కంప్లీట్ అవ్వకపోయినా, అఫీషియల్ గా కంప్లీట్ అవ్వకపోయినా ఇక్కడైతే 2 వీలర్స్ కానీ 4 వీలర్స్ అంటే కార్లు కానీ అయితే ట్రావెల్ చేస్తున్నారు లోకల్ గా ఉండేవాళ్ళు చాలా వరకు. నేను ప్రీవియస్ గా దీనికి సంబంధించిన వీడియో కూడా ఒకటి చేశాను, విజయవాడ ట్రాఫిక్ ని స్కిప్ చేసి హైదరాబాద్ హైవే ఎలా కనెక్ట్ అవ్వాలని చెప్పి. ఆ వీడియో మీరు చూడకపోతే నా ఛానల్లో వీడియోస్ ఉంటాయి, ఆ వీడియో వెళ్ళి చూడండి. ప్రెసెంట్ అయితే టోల్ గేట్ దగ్గర అయితే ఉన్నాము. ఇక్కడ టోల్ గేట్ అయితే కూడా కంప్లీట్ అయిపోయింది, మీరు చూసుకోవచ్చు.
నాకు తెలిసి ఈ బైపాస్ లో భాగంగా 2 టోల్ గేట్లు అయితే కన్స్ట్రక్షన్ లో ఉన్నాయి. ఇదొకటిను ఇంకా అమరావతి సైడ్ ఒకటి అయితే కన్స్ట్రక్షన్ లో అయితే ఉంది. నేను 2 టోల్ గేట్లు అయితే వస్తాయని నేనైతే అనుకుంటున్నాను. నేను గమనించిన దాని ప్రకారం ఈ టోల్ గేట్ వైపు అయితే అన్ని ఫాస్ట్ ట్యాగ్ అయితే ఉన్నాయి. ప్రెసెంట్ అయితే నేను నున్నా దగ్గర అయితే ఈ టోల్ గేట్ అయితే ఉంది. ప్రెసెంట్ నేను నున్నా దగ్గర అయితే ఉన్నాను. ప్రెసెంట్ అయితే మనము ముస్తాబాద్ దగ్గర అయితే ఉన్నాము. ఇక్కడ మీరు చూసుకోవచ్చు, ఇక్కడైతే ఫ్లైఓవర్ కన్స్ట్రక్షన్ లో ఉంది. ఇదైతే కంప్లీట్ అవ్వకపోవడం వల్ల ఏంటంటే ఇక్కడైతే క్లోజింగ్ అయితే ఉంది. ఇక్కడ కరెంట్ తీగలు అడ్డు రావడం వల్ల అయితే ఇదైతే కంప్లీట్ అయితే చేయలేదు. అందుకనే సర్వీస్ రోడ్ యూస్ చేసుకుని అయితే నేను ముందుకెళ్తున్నాను. ఏదైతే కరెంట్ తీగలు అడ్డు రావస్తున్నాయో ఆ లొకేషన్ దగ్గరికి వెళ్ళి మీకైతే చూపిస్తాను ఎందువల్ల అయితే కంప్లీట్ అవ్వలేదు. ఆ చిన్న బిట్ వల్ల ఏంటంటే స్ట్రైట్ గా వెళ్ళాల్సిన బైపాస్ కాస్త left side service road use చేసుకొని రావాల్సి అయితే ఉంటుంది. ఇన్కేస్ అది కంప్లీట్ అయితే ఆ కరెంట్ తీగల ఇది కంప్లీట్ అయితే ఏంటంటే ఆ చిన్న బిట్ రోడ్డు కంప్లీట్ చేస్తే స్ట్రైట్ గా అయితే ట్రావెల్ చేయడానికి అయితే ఉంటుంది ఈ బైపాస్ మీద. ఎగ్జాక్ట్ గా కరెంట్ తీగల దగ్గరలో అయితే ఉన్నాము. ఈ లొకేషన్ చిన్న బిట్ మీరు ఏదైతే చూస్తున్నారో ఇక్కడే ఇన్కంప్లీట్ గా అయితే ఉంది. మీరు కరెంట్ తీగలు కూడా గమనించవచ్చు, పైగా కిందకైతే ఉన్నాయి ఆ కరెంట్ తీగలు. దానివల్ల ఏంటంటే ఇక్కడ ఇది ఆగిపోవడం అయితే ఆగి అయితే ఉంది చిన్న బిట్టే. ఇక్కడ నుండి మళ్ళీ అయితే మొత్తం కంప్లీట్ అయితే ఉంది. మళ్ళీ ఇంకొంచెం ముందుకెళ్తే ఏంటంటే అక్కడ కూడా రోడ్ కమ్ బ్రిడ్జ్ చేయాల్సింది, అక్కడ కూడా ఇన్కంప్లీట్ గా అయితే ఉంది. అక్కడ కూడా మళ్ళీ కరెంట్ తీగలు అడ్డు రావడం వల్లే అదైతే ఇంకా కంప్లీట్ అయితే అవ్వలేదు. ఇక్కడ ఏంటంటే ఎగ్జాక్ట్ గా రోడ్ అనేది డైవర్షన్ ఉంటుంది. ఇక్కడ నున్నా వైపు వెళ్ళడానికి అయితే చిన్న బైపాస్ లాగా రోడ్ అయితే ఉంటుంది. ఆ బైపాస్ రోడ్డు దగ్గర అయితే చిన్న బ్రిడ్జ్ అయితే నిర్మించాల్సి ఉంది. ఇక్కడ వరకు అయితే కంప్లీట్ అయింది, కానీ ఇక్కడ చిన్న బిట్టే ఇన్కంప్లీట్ గా అయితే ఉంది. చూసుకోవచ్చు. ఈ చిన్న బిట్ వల్ల ఏంటంటే స్ట్రైట్ గా రావాల్సిన వాళ్ళం సర్వీస్ రోడ్ యూస్ చేసుకుని అయితే రావాల్సి అయితే వస్తుంది. మీరు కరెంట్ తీగలు కూడా పైన చూసుకోవచ్చు. ఇన్కేస్ ఏంటంటే ప్రీవియస్ గా నేను ఆ వీడియోలో మీకు చెప్పే ఉంటాను, ఆ రైతులతో నేషనల్ హైవే వాళ్ళు చర్చలు జరుపుతున్నారు. ఈ కరెంట్ స్తంభాలు ఏవైతే ఉన్నాయో వాళ్ళ పొలాల్లో నుండి వెళ్ళడం వల్ల రైతులకి వాళ్ళకి ఏదైతే అమౌంట్ ఉండిద్ది చేస్తారో ఆ అమౌంట్ అనేది సెట్ అవ్వలేదు. దానివల్ల ఏంటంటే వాళ్ళు ఒప్పుకోకపోవడం, రైతులు కోర్టును ఆశ్రయించడం వల్ల ఏంటంటే ఈ చిన్న చిన్న బిట్ల దగ్గర అయితే ఈ ఆగిపోవడం అయితే జరిగింది బైపాస్. ఇన్కేస్ ఆ సమస్య అనేది తీరి ఆ రైతులు కనుక ఒప్పుకుంటే ఏంటంటే ఇది కూడా కంప్లీట్ చేసేసేవాళ్ళు, స్ట్రైట్ గా అయితే వెళ్ళడానికి అయితే ఉండేది. ప్రెసెంట్ నేనైతే ఎగ్జాక్ట్ గా నున్నా దగ్గర అయితే ఉన్నాను. ఆ నున్నా దగ్గర ఏదైతే మీరు సర్వీస్ రోడ్ యూస్ చేసుకొని మళ్ళీ ఆ మెయిన్ హైవే ఏదైతే ఉందో హైవే వైపు అయితే ఎక్కేసాను. నేను వెనకాల మీకు చూపించిన దాని ప్రకారం రెండు చోట్ల అయితే కరెంట్ తీగలు అడ్డు రావడం వల్ల అయితే కంప్లీట్ అయితే అవ్వలేదు.
ప్రెసెంట్ నేను ఇంకా ముందుకెళ్ళి అయితే మీకు చూపిస్తాను ఇంకా ఏ ఏ లొకేషన్స్ లో కరెంట్ తీగలు అడ్డు రావడం వల్ల పనులు అయితే ఆగి ఉన్నాయో అవి అయితే మీకు డీటెయిల్ గా అయితే చూపిస్తాను.
ప్రెసెంట్ అయితే నున్నా దాటి కొంచెం ముందుకైతే వచ్చాము. ఇక్కడ కూడా ఒక లొకేషన్ లో ఆ విద్యుత్ తీగలు అడ్డు రావడం వల్ల అయితే రోడ్డు అనేది ఇన్కంప్లీట్ గా అయితే ఉంది. ఏంటంటే ఇక్కడ ఏ అయితే విద్యుత్ తీగలు ఉన్నాయో ఆ విద్యుత్ తీగలు అనేవి కిందకి రావడం వల్ల పోల్స్ అనేవి ఏర్పాటు చేసి మళ్ళీ ఆ విద్యుత్ తీగలు అనేవి హైట్ పెంచాల్సి ఉండిద్ది కదా. ఆ హైట్ పెంచడం కోసం రైతుల దగ్గర అయితే ల్యాండ్ అనేది తీసుకోవాల్సి ఉండిద్ది. ఆ ల్యాండ్ తీసుకున్న తర్వాత ఏ అయితే విద్యుత్ తీగలు ప్రెసెంట్ ఉన్నాయో ఆ విద్యుత్ తీగలు అనేవి హైట్ పెంచాల్సి ఉండిద్ది. ఇంకా వన్స్ ఆ ల్యాండ్ సంబంధించిన ఇది కంప్లీట్ అయితే ఏదైతే ఎన్హెచ్ఏ వాళ్ళకిను రైతులకి రేట్ అనేది గిట్టుబాటు అయితే ఏంటంటే ఆ ల్యాండ్ ఇస్తారు కదా, ఆ ల్యాండ్లో విద్యుత్ శాఖ వాళ్ళు తొందర తొందరగా పోల్స్ అమర్చి ఆ విద్యుత్ తీగలు కూడా స్పీడ్గా కంప్లీట్ చేస్తే ఏంటంటే మీరు చూసుకోవచ్చు లాస్ట్ 10 ఇయర్స్ నుండి హైవేస్ ఎంత స్పీడ్గా అయితే డెవలప్ అవుతున్నాయో ఎన్హెచ్ వాళ్ళు కూడా ఈ హైవే బైపాస్ని అయితే స్పీడ్గా కంప్లీట్ అయితే చేస్తారని నేనైతే అనుకుంటున్నాను.
అయితే నేను నున్నా దాటి బాగా ముందుకైతే వచ్చేసాను. ఎగ్జాక్ట్ గా పి నైనవరం దగ్గర అయితే ఉన్నాను. ఇక్కడ కూడా రోడ్ క్లోజ్డ్ అయితే ఉంది, మీకు చూసుకోవచ్చు. సర్వీస్ రోడ్ అయితే యూజ్ చేసుకోవాల్సి ఉండేది. ఇక్కడ ఏంటంటే ఎందువల్ల రోడ్ క్లోజ్ ఉందంటే ఇక్కడ రోడ్ కమ్ బ్రిడ్జ్ అనేది కంప్లీట్ అవ్వాల్సి ఉంది. ఆ రోడ్ కమ్ బ్రిడ్జ్ అనేది కంప్లీట్ అవ్వలేదు. దానివల్ల ఇక్కడైతే సర్వీస్ రోడ్ యూజ్ చేసుకుని మళ్ళీ బైపాస్ అయితే ఎక్కాల్సి అయితే ఉంటుంది. ఇన్కేస్ ఆ రోడ్ కమ్ బ్రిడ్జ్ అనేది కంప్లీట్ అయితే ఏంటంటే ఇక్కడ నుండి అయితే చాలా అయితే వెళ్ళిపోవచ్చు. మీకు చూపిస్తాను ఎక్కడైతే పనులు ఆగి ఉన్నాయో అవి ప్రెసెంట్ మీరు చూసుకోవచ్చు. ఇక్కడ ఏదైతే రోడ్ కమ్ బ్రిడ్జ్ ఉందో ఇక్కడ రోడ్ కమ్ బ్రిడ్జ్ కంప్లీట్ అవ్వాల్సింది, అదైతే కంప్లీట్గా అవ్వలేదు. ఎగ్జాక్ట్ గా ఇది పి నైనవరం అటు వెళ్తే పి నైనవరం వచ్చింది. ఇటువైపు వెళ్తే ఏంటంటే విజయవాడ వైపు వెళ్ళైతే వెళ్ళొచ్చు. ఇంకా నేనైతే ముందుకైతే వెళ్తున్నాను బాగా. అయితే పి నైనవరం దగ్గర నుండి 3 కిలోమీటర్స్ ముందుకు రాగానే ఇక్కడ కూడా ఒక లొకేషన్ లో అయితే ఆ విద్యుత్ తీగలు కిందకి రావడం వల్ల అయితే ఇక్కడ పనులు అయితే ఆగిపోయి ఉన్నాయి. మీరు చూసుకోవచ్చు ఆ విద్యుత్ తీగలు కూడా ఎంత కిందకు ఉన్నాయో, బాగా కిందకైతే ఉన్నాయి ఆ విద్యుత్ తీగలు. ఈ చిన్న లొకేషన్ లో చిన్న బిట్ ఏదైతే ఉందో ఆ బిట్ అయితే ఇన్కంప్లీట్ గా అయితే ఉంది. ఇంకా నేను బాగా ముందుకెళ్ళి అయితే ఇంకా చూపిస్తాను ఇంకా ఎన్ని లొకేషన్స్ లో ఇలా విద్యుత్ తీగలు అడ్డు రావడం వల్ల రోడ్డు కంప్లీట్ అవ్వకుండా ఉందో మీరు చూసుకోవచ్చు. ఇంకో లొకేషన్ లో కూడా కొంచెం ముందుకు వెళ్ళంగానే ఇంకో లొకేషన్ లో కూడా ఇంకా విద్యుత్ తీగలు అడ్డు రావడం వల్ల అక్కడ కూడా కంప్లీట్ అవ్వకుండా అయితే ఉంది.
ప్రెసెంట్ మీరు చూసుకోవచ్చు ఏ అయితే ఆ స్తంభాలు కనిపిస్తున్నాయో వాటితోనే ఈ విద్యుత్ స్తంభాలని హైట్ గా అయితే నిర్మిస్తారు. ఈ లొకేషన్ లో ఏదైతే పి నైనవరం దగ్గర రైతులకి సంబంధించిన ల్యాండ్ సంబంధించి ఇది క్లియర్ అయినట్టుంది, దానికోసం ఇక్కడ స్తంభాలు అయితే నిర్మిస్తున్నారు. మీరు చూసుకోవచ్చు ఏదైతే అవి ఉన్నాయో వాటితో అయితే ఇలా హైట్ గా అయితే స్తంభాలు అయితే నిర్మిస్తారు. ఇక్కడ మీరు చూసుకోవచ్చు స్తంభానికి సంబంధించిన ల్యాండ్ కి సంబంధించి అంత ల్యాండ్ అయితే అవసరం అయితే ఉంటుంది స్తంభం
నిర్మించడానికి కోసం. ఏదైతే ఈ స్తంభం ఉందో దీనికన్నా బాగా హైట్గా అయితే దీన్ని అయితే నిర్మిస్తారు. దాని తర్వాత ఏదైతే పాత వైర్లు ఉన్నాయో ఆ వైర్లు కూడా ఆ స్తంభానికి అయితే పెడతారు. ఈ పాత స్తంభాలు ఏదైతే ఉన్నాయో అవి అయితే తొలగించేస్తారు. ఇలా అన్ని చోట్ల క్లియర్ అయితే ఏంటంటే రోడ్డు పనులు కూడా కంప్లీట్ అయితే అవుతాయి. నేను ప్రెసెంట్ అయితే పీనాయనవరం దగ్గర నుండి అయితే ముందుకైతే వెళ్ళిపోతున్నాను బాగా. ఏదైతే మీరు వీడియోలో చూసారు కదా, గొల్లపూడి ఏదైతే చిన్నవుటపల్లి దగ్గర నుండి గొల్లపూడికి వెళ్ళే దారిలో మున్నా వరకు అయితే 3 చోట్ల అయితే కరెంట్ తీగలు అడ్డు రావడం వల్ల అయితే పనులు అయితే ఆగిపోయి ఉన్నాయి. పీనైనవరం దగ్గర కూడా ఒక చోట అయితే ఆగిపోయి ఉన్నాయి. పీనైనవరం దగ్గర ఏంటంటే ఆ ల్యాండ్ సమస్య క్లియర్ అయినట్టుంది, మీకు చూపించా కదా వీడియోలో. అక్కడైతే పనులు అయితే స్టార్ట్ చేస్తున్నారు కరెంట్ తీగలకు సంబంధించి. ఇంకా నున్నా దగ్గర కూడా అలాగే క్లియర్ అయితే ల్యాండ్ సమస్య, అక్కడ కూడా పనులు స్టార్ట్ చేస్తే ఏంటంటే మొత్తం బైపాస్ అనేది 30 కిలోమీటర్స్ వరకు అయితే కంప్లీట్ అయితే అవుతుంది. ప్రెసెంట్ అయితే నేను గొల్లపూడికి దగ్గరలో అయితే ఉన్నాను. ప్రెసెంట్ అయితే గొల్లపూడి దగ్గరలో అయితే ఉన్నాము. ఇక్కడ కూడా ఒక లొకేషన్ లో గొల్లపూడి దగ్గరే విద్యుత్ తీగలు అడ్డు రావడం వల్ల చిన్న బిట్ అయితే ఇన్కంప్లీట్ గా అయితే ఉంది రోడ్డు బిట్. ఇక్కడ నుండి సర్వీస్ రోడ్డు ఎక్కితే ఏంటంటే హైదరాబాద్ హైవే అయితే కనెక్ట్ అయింది. ఇక్కడ నుండి కొంచెం ముందుకెళ్తే ఏంటంటే ఈ 30 కిలోమీటర్స్ డిస్టెన్స్ అయితే మొత్తం కంప్లీట్ అయితే అయిపోద్ది. దీని తర్వాత ఏంటంటే కృష్ణా నదిలో 3 కిలోమీటర్ల బ్రిడ్జ్ పనులు అయితే స్టార్ట్ అవుతాయి. ఆ బ్రిడ్జికి సంబంధించిన నేను సపరేట్ వీడియో అయితే చేశాను, ఆ వీడియో కూడా మీరు చూడొచ్చు, నా ఛానల్లో అప్లోడ్ చేసి అయితే ఉంటాయి. ఓకే ఫ్రెండ్స్, నేను ఏదైతే చిన్న అవుటపల్లి దగ్గర నుండి గొల్లపూడి వరకు అయితే కంప్లీట్గా ఎక్కడెక్కడ పనులు ఆగి ఉన్నాయో మొత్తం మీకు డీటెయిల్గా అయితే చూపించానని నేనైతే అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే మీరు లైక్ చేయండి. ఛానల్కి ఫస్ట్ టైం వచ్చినట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.